అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో జీరా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా పొడి పొడిగా టేస్టీగా వస్తుంది. నేను బాస్మతి రైస్తో చేశాను, మీరు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకుని వాటర్ గ్లాస్తో గ్లాస్ బాస్మతి బియ్యాన్ని తీసుకుని అరగంట శుభ్రంగా కడిగి సరిపడా వాటర్ వేసి అరగంట నానబెట్టుకోండి. అరగంట తర్వాత ఇందులో వాటర్తోనే నేను రైస్ని ఉడికిస్తున్నానండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకుని వాటర్ సరిపోతే మామూలు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోండి. ఈ విధంగా కొంచెం మరిగినాక నానబెట్టిన రైస్ని కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకుని మూత పెట్టి రైస్ని ఉడకనివ్వండి. ఈ విధంగా దగ్గర పడినాక పదును చూసుకోండి. పొడి పొడిగా ఉండాలండి, బాగా ఎక్కువసేపు ఉడకనివ్వకండి. దీని మీద మూత పెట్టి ఇందులో ఉన్న గంజి వంచేసినా సరే, లేకపోతే ఇలా ఒక గిన్నె పెట్టి దాని మీద జాలి పెట్టి దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి వేడైనాక సిమ్లో పెట్టండి. ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూను జీలకర్ర వేయండి. 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుని, 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా జీలకర్ర ఎండుమిర్చి వేగినాక ముందుగా రెడీ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకోండి. ఇందులో సరిపడా సాల్టు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని జాగ్రత్తగా కలుపుకోండి విరగకుండా. ఇలా పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, హోటల్లో లాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ జీరా రైస్ కాంబినేషన్గా మటన్ కీమా రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకుని ఇందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో 4 లవం మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకుని ఇందులో 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగినాక ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకుని ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీన్ని కూడా బాగా కలుపుకుని టమాటా మగ్గినాక అర కేజీ మటన్ కీమాని శుభ్రంగా కడుక్కున్నాక ఇందులో వేసుకోండి. వేసుకుని బాగా కలపండి. దీన్ని మూత పెట్టి మగ్గించుకోవాలంటే వాటర్ వస్తుంది. వాటర్ కొంచెం ఎగిరే వరకు ఉడికించుకోండి. ఇలా ఇలా కొంతసేపు ఉడికినాక ఇందులో 2 పెద్ద స్పూన్ల కారం వేసుకోండి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి కలుపుకున్నాక కొంతసేపు ఉడకనివ్వండి. ఇలా ఇందులో వాటర్ గ్లాస్తో నేను కొన్ని నీళ్ళు తీసేసి 3 వంతులు మాత్రం వాటర్ వేసుకున్నాను. గ్లాస్ వాటర్ కూడా పట్టదంటే ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువ వాటర్ వాటర్ కింద అయిపోతుంది. దీన్ని కుక్కర్ పెట్టి ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. మీ కుక్కర్ని బట్టి ఎక్కువ తక్కువ పెట్టుకోండి. దీన్ని చల్లారినాక ఇలా మూత తీసి చూడండి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఇలా ఉడికించుకోవాలి దగ్గర పడే వరకు. దీంట్లో టీ స్పూన్తో గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఈ వాటర్ అంతా ఎగిరే వరకు స్టవ్ మీద ఉంచుకోండి. ఇందులో బిర్యానీ ఆకులు వేసాం కదా, అవి తీసేయండి. అంతేనండి, మటన్ కీమా రెడీ అయ్యింది. జీరా రైస్ కాంబినేషన్లో బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.